Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కి నియర్ బై ఉన్న కోకాపేట్లో ఒక commercial space for lease and rent ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి కోకాపేట్ సర్కిల్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. కోకాపేట్ టెర్మినల్ ఈ కాంప్లెక్స్ నేమ్. ఇందులో ఆల్రెడీ రన్నింగ్ బిజినెస్ అన్ని కూడా జరుగుతున్నాయండి. ఇందులోనే మనకి 2600 SFT commercial space for lease and rent కి అవైలబుల్ ఉందండి. కంప్లీట్లీ రెడీ టు ఆక్యుపై స్టేజ్ లో ఉంది. ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్ లో ఈ కమర్షియల్ స్పేస్ అవైలబుల్ ఉంది. Just walkable distance from Kokapet circle అండి, and very near to Gachibowli financial district ఈ కోకాపేట్ టెర్మినల్ కమర్షియల్ కాంప్లెక్స్ ఉంది. ఇందులో ఆల్రెడీ మనకి Wake Fit, Live Space, Bata showroom, dental studios, gym, restaurant, showroom, jewellery shop ఇవన్నీ కూడా బిజినెస్ జరుగుతూ ఉన్నాయి ఆల్రెడీ. ఇందులో మనకి 24/7 security with lift availability and dedicated car parking తో మనకి ఈ commercial complex completely ready to occupy లో ఉందండి. 2600 SFTలో మనకి ఈ commercial space for lease and rent ఉంది. మోర్ డీటెయిల్స్ కోసం మేము ఓనర్ నంబర్ డిస్ప్లే తెలియజేస్తున్నాము. ఇక్కడ మనకి ఈ commercial space suitable for restaurants కానీ, GYM కానీ, JEWELLERY SHOP, restaurants, clinics వీటికి సూటబుల్ అవుతుందండి. Very near to Gachibowli financial district and in close ప్రాక్సిమిటీలో అన్ని కూడా high rise gated community apartments and high మనకి కంప్లీట్లీ విల్లాస్ మధ్యలో ఉంటుంది and very near to IT sector అండి. ఎవరైతే హైదరాబాద్ లో మంచి కమర్షియల్ స్పేస్ కోసం చూస్తున్నారో ఇది one of the best option అండి. ఎందుకంటే ఇది రెడీ టు ఆక్యుపై లో ఉంది. పర్ SFT వచ్చేసి ₹68 పర్ SFT చెప్తున్నారు. మోర్ డీటెయిల్స్ కోసం డిస్ప్లేలో మేము ఓనర్ నంబర్ తెలియజేస్తున్నాము. కోకాపేట్ టెర్మినల్లో ఈ కమర్షియల్ స్పేస్ అవైలబిలిటీ ఉందండి. Just walkable distance from Kokapet terminal and very near to Gachibowli financial district and IT companies అండి. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. డిస్క్రిప్షన్ నంబర్ ఉందండి. ఎవరైతే హైదరాబాద్లో మంచి కమర్షియల్ స్పేస్ లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో ఇది one of the best option అండి. త్వరపడండి వెంటనే.